హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వీడియోలో వచ్చేసరికి పంచలోహంలో earrings అండి. మోడల్స్, కొత్త మోడల్స్ అన్నీ వచ్చాయి, చూసేద్దాము. మోడల్స్ మోడల్ అయితే చూడండి, ఇట్లా జుమ్కీ టైప్లో ఉంటుందండి. స్టోన్ అయితే గ్రీన్ స్టోన్ వస్తుంది, మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా పింక్ స్టోన్ అనేది ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఉంటుందండి. కింద వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. గ్రీన్ స్టోన్ ఉంటుంది, మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. కిందకి వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి, వైట్ స్టోన్ అయితే ఉంటుంది. చూడండి, బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. పంచలోహంలో ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ షిప్పింగ్ అనేది ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. పంచలోహంలో అయితే ఉంటాయండి. డైలీ యూజ్ చేసినా అస్సలు నల్లబడవు. చూడండి, బ్యాక్ సైడ్ ఇట్లా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. పైన వచ్చేసరికి లీఫ్ డిజైన్ లాగా ఉంటుందండి. చూడొచ్చు, ఇట్లా గ్రీన్ స్టోన్ అయితే ఉంటుంది. అటు సైడ్ సైడ్ వచ్చేసరికి దిద్దుకొచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి పింక్ స్టోన్ అనేది ఉంటుంది. కింద ఇట్లా బాదం ప్యాటర్న్లో గ్రీన్ స్టోన్ ఉంటుంది. లీఫ్ డిజైన్లో వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. కింద ఇట్లాగా డ్రాప్ లాగా ఉంటుందండి. డ్రాప్ లాగా ఉండే మధ్యలో వచ్చేసరికి ఇట్లా వైట్ స్టోన్ అనేది ఉంటుందండి. ఇట్లా బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. పంచలోహంలో ఉంటాయండి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఈ వీడియోలోనే కాదండి, ఏదన్నా వీడియోలో మీకు ఏదన్నా ఐటమ్ నచ్చినా కానీ వాటితో కలిపి ఇటు పేర్ పేరప్ చేసేసి ఫ్రీ షిప్పింగ్ అనేది మేము అవైలబిలిటీ చేస్తామండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, ఇట్లా కుందన్ డిజైన్లు అయితే ఉంటుంది. Green stone, pink pink stone అనేది ఉంటుందండి. కింద చూడండి, ఇట్లా డ్రాప్లో కూడా పింక్ స్టోన్ అనేది ఉంటుంది. డిజైన్ అయితే చూడండి చాలా బాగుంది, కొత్త డిజైన్ అండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అనేవి ఉంటాయి. పంచలోహంలో అయితే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
చూడండి, అచ్చం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. కుందన్ డిజైన్లో ఉంటుంది. డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మోడల్ అయితే కొత్త మోడలు. త్రీ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు అయితే వస్తారు. ఇట్లా మధ్యలో లక్ష్మీ అమ్మవారు అయితే ఇట్లా కూర్చున్నట్టుగా ఉంటారు. సైడ్ వచ్చేసరికి ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుంది. Pink pink stone green stone అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయండి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జుంకీ టైప్లో అయితే ఉంటుంది. హార్ట్ షేప్లో ఉంటుంది. పైన దిద్దు వచ్చేసరికి ఇట్లా ఫ్లవర్ డిజైన్లో అయితే ఉంటుందండి. సైడ్ వచ్చేసరికి ఇట్లా మిరియం మిరియం డిజైన్ అయితే ఉంటుందండి. పింక్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ ఉంటుంది. హార్ట్ షేప్లో ఉంటుంది. సైడ్ వచ్చేసరికి ఇట్లాగా మిరియం టైప్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ అండి. ఇవి పంచలోహం అండి. పంచలోహంలో అయితే ఉంటాయి. ఏవైనా టూ తీసుకోవాలండి. షిప్పింగ్ అనేది ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. త్రీ డబల్ నైన్ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇవైతే చాలా మంది తీసుకున్నారండి. చాలా బాగున్నాయని ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. ఇట్లాగా స్టార్ డిజైన్ అయితే ఉంటుంది. మధ్యలో ఫ్లవర్ డిజైన్ అనేది ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి పింక్ స్టోన్ ఉంటుంది. ఇట్లా చందమామ ఆకారంలో అయితే ఉంటుందండి. చిన్న షుగరు స్టోన్స్ అయితే ఉంటాయి. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా జుమ్కీ టైప్లో అయితే ఉంటుంది. పైన వచ్చేసరికి దిద్దుకి పింక్ స్టోన్ ఉంటుంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుందండి. ఇది చాంద్బాలి టైప్ అయితే ఉంటుంది. చూడండి, చాంద్బాలి టైప్లో అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇయర్ రింగ్స్ అయితే చూడండి ఎంత క్యూట్గా చాలా బాగున్నాయండి. కాలేజీ గర్ల్స్కైనా పెద్దవాళ్ళకైనా పిల్లలకైనా ఎవరికైనా లుక్ అయితే అదిరిపోద్దండి. పెట్టుకుంటే చాలా బాగున్నాయండి. పంచలోహంలో అయితే ఉంటాయి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
ఇట్లా బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ అనేది ఉంటుంది. పైన వచ్చేసరికి ఇట్లా గ్రీన్ స్టోన్ ఉంటుంది. ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుందండి. ఇట్లా డ్రాప్ లాగా ఉంటుంది. పింక్ స్టోన్ అనేది ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లాగా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. డిజైన్ అయితే కొత్తగా ఉందండి, చాలా బాగుంటుంది. ఎవరికైనా బాగుంటుందండి, చిన్నపిల్లలకైనా కాలేజీ గర్ల్స్కైనా చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. నెక్స్ట్ మోడల్ అండి. చూడండి, డిజైన్ అయితే ఇలా ఉంటుంది. అన్ని కొత్త డిజైన్స్ అండి. ఇట్లా టెంపుల్ డిజైన్లు అయితే ఉంటుంది. బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. అవుటర్ లైన్ వచ్చేసరికి వైట్ స్టోన్, గ్రీన్ స్టోన్ ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా డ్రాప్ లాగా ఉంటుందండి. డ్రాప్ లాగా వచ్చి ఇట్లా పింక్ స్టోన్ అనేది ఉంటుంది. ఎంత క్యూట్గా ఉన్నాయో, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటాయండి. స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ అండి. ఇది కూడా కొత్త మోడలేనండి. ఇట్లా మధ్యలో వచ్చేసరికి బాదం ప్యాటర్న్లో పింక్ స్టోన్ ఉంటుంది. అటు సైడ్ ఇటు సైడ్ వచ్చేసరికి వైట్ స్టోన్ ఉంటుంది. పైన వచ్చేసరికి చిన్న గ్రీన్ స్టోన్, షుగర్ స్టోన్ అయితే ఉంటుందండి. గ్రీన్ స్టోను, చిన్న స్టోను ఇట్లా డ్రాప్ లాగా ఉంది. మధ్యలో వచ్చేసరికి ఇట్లా పింక్ స్టోన్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. డిజైన్స్ అయితే అన్ని కొత్త మోడల్స్ అండి. డిజైను ఎవరికైనా బాగుంటుందండి, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా బాగుంటుంది. త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ మోడల్ అండి. ఇట్లా పికాక్ డిజైన్ అయితే వస్తుంది. గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. మొత్తం గోల్డ్ గోల్డ్ లాగానే ఉంటుంది సేమ్. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ బాల్ అయితే ఉంటుందండి. కటింగ్ డిజైన్ అయితే ఇలా ఉంటుంది. బాల్ అనేది ఇట్లా రిమూవ్ అవుతూ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇట్లా స్క్రూ బ్యాక్ ఉంటుంది. పంచలోహంలో అయితే ఉంటాయండి earrings. ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఏవైనా టూ తీసుకోవాలండి. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. గమనించాలండి, సిఓడి ఆప్షన్ అయితే లేదండి.
ప్లీజ్ అండి, మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా మా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అయితే వస్తాయండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Thank you for watching. Bye అండి.